Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బకాయిలు, DA మరియు PRCలపై కీలక ప్రకటన. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వచ్చినట్లయితే, ఏపీలో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ఇబ్బందులు ఎదుర్కొన్న ఉద్యోగులకు కూటమి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా అదే పరిస్థితి ఎదురవుతోంది. ఇదే విషయాన్ని ఇప్పటికే ఉద్యోగ సంఘాల నేతలు పలుమార్లు బహిరంగంగానే చెప్పేస్తున్నారు. ఈ మేరకు తమపై ఉద్యోగుల నుంచి తీవ్ర ఒత్తిడి కూడా ఉందని ప్రకటించారు. అలాగే దసరా పండుగ సందర్భంగా కనీసం DA బకాయిలైనా ప్రకటించాలని, కానీ ప్రభుత్వం అందుకు ఎటువంటి స్పందన కూడా లేదన్నారు. ఈ నేపథ్యంలోనే ఉద్యోగులు ఈ నెలలో ఆందోళనకు తెరలేపేందుకు సిద్ధమవుతున్నారన్న వార్తలు వస్తున్నాయి. దీంతో ప్రభుత్వం అలర్ట్ అయినట్లు తెలుస్తోంది. ఈ నెల 10వ తేదీన జరిగే కేబినెట్ భేటీలో ఉద్యోగుల DA బకాయిలపై చర్చించి ఒక కీలక నిర్ణయం తీసుకుంటారని చెబుతున్నారు. ఈ మేరకు కేబినెట్ భేటీ అజెండాలో ఉద్యోగుల DA అంశాన్ని కూడా చేరుస్తున్నట్లు సమాచారం. రాష్ట్రంలోని ఉద్యోగుల్లో పెరుగుతున్న ఈ అసంతృప్తి నేపథ్యంలో DAతో సహా ఉద్యోగులు ఉన్నటువంటి IR, అదేవిధంగా PRC నియామకం సహా ఇతర అంశాలపైన కూడా ఈ క్యాబినెట్లో చర్చిస్తారన్నటువంటి విషయం అయితే తెలుస్తోంది. అయితే దీని మీద ఎటువంటి నిర్ణయం వస్తుందనని ఉద్యోగులు ఆశతో ఎదురు చూస్తున్నారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటై 16 నెలలు గడుస్తున్నా కూడా ఇప్పటికీ కూడా ఒక్క DA కూడా విడుదల కాకపోవడంపై ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది. అలాగే అంతకుముందు 4 DAలు కూడా బకాయి ఉన్నట్లు తెలుస్తోంది. దీంతో పాటుగా కొత్త PRCని ప్రకటించకపోవటం, కనీసం PRC కమిషనర్నైనా నియమించకపోవటం, PRC 11వ PRC బకాయిల చెల్లింపు, ఇలా చెప్పుకుంటూ పోతే ఉద్యోగులు మరియు పెన్షన్లకు సంబంధించి చాలా ఆర్థిక సమస్యలు చాలానే ఉన్నాయి. వీటిపై ప్రభుత్వం అయితే దృష్టి సారించడం లేదు అనేటువంటి అది అసంతృప్తి వారిలో నెలకొంది. అయితే ఈ నేపథ్యంలో ఈ నెల 10వ తేదీన జరిగేటువంటి కేబినెట్ భేటీల్లో ఉద్యోగుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. కనీసం పెండింగ్ డిఎల్లో ఎన్నో కొన్నైనా ప్రకటిస్తారని వారు భావిస్తున్నారు. దీంతో పాటు PRC commissioner నియామకం, IR ప్రకటన వంటి అంశాలపైన కూడా కేబినెట్ దృష్టి సారిస్తుందని ఉద్యోగులు చెబుతున్నారు. అదే జరిగితే ఉద్యోగుల్లో అసంతృప్తి కాస్తైనా చల్లారే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. కాబట్టి ఈ నెల 10వ తేదీన జరిగేటువంటి ఈ యొక్క కేబినెట్ భేటీల్లో ఉద్యోగులకు సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ వస్తుందని ఉద్యోగ వర్గాలు అయితే భావిస్తూ ఉన్నాయి.